హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నది RCG NEWS A P. నేను మీ వైఎస్.
పబ్లిక్ హెల్త్ వర్కర్కి, నాన్ పబ్లిక్ హెల్త్ వర్కర్కి, అటెండర్స్కి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి గాను బట్టల డిస్ట్రిబ్యూషన్కి చేసిన మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి, మన చే- కమిషనర్ గారికి, ఇక్కడికి వచ్చిన వర్కర్లకు, మీడియా మిత్రులకు, ప్రెస్ వారికి అందరికీ, మనం ప్రతి సంవత్సరం కూడా వర్కర్లకు బట్టలు, ఆయిల్, సోప్స్, చెప్పులు డిస్ట్రిబ్యూట్ చేయాల్సి ఉంది. సో దాన్ని ఉద్దేశించుకొని మనం ఈరోజు డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ని ఈరోజు పెట్టాము. దీ- దీని దీని గురించి ఒకసారి కమిషనర్ గారిని మాట్లాడాలని.
వర్కర్లకి, పాఠశాల గారికి, అలాగే చైర్పర్సన్ గారు కూడా ఇన్వైట్ చేశాము. వారికి, కౌన్సిల్ సభ్యులకి, మా వర్కర్లకి, మీడియా మిత్రులకి, ఇక్కడ వచ్చేసిన అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. మనము రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు వరకు వర్కర్లకు యూనిఫామ్ డిస్ట్రిబ్యూషన్ జరిగింది. అలాగే ఇప్పుడు ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి ఈరోజు, అంటే గత మూడు నెలలుగా ప్రయత్నం చేస్తున్నాము. కాంట్రాక్ట్లో ఆయిల్ సప్లై చేయడంలో కొంత ఆలస్యం లేటుగా ఇస్తున్నాము. రాబోయేటువంటి మిగిలిపోయినటువంటి ఒక మూడు సంవత్సరాలు కూడా, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఐదు, ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి కూడా సెప్టెంబర్ లోపల అది కూడా మూడేళ్ళది కంప్లీట్ చేస్తాము. దాన్ని కూడా దర్శనం చర్యలు తీసుకున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని సహకరించవలసిందిగా కోరుతున్నాను. నెక్స్ట్ కార్యక్రమం మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ప్రారంభించాలని కోరుకుంటున్నాను. Thank you.
రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి సంబంధించిన బట్టలు, ఆయిల్, సోపు, మిగతా విషయాలన్నీ కూడా వీళ్ళకు నూట అరవై నాలుగు మంది పర్మనెంట్ ఉద్యోగులకి ఇవ్వాల్సి ఉంది. ఆడవాళ్ళకైతే మూడు చీరలు, మూడు బ్లౌజులు, మూడు టవల్స్, అలాగే ఆరు మీటర్లు ఖాదీ క్లాత్, మూడు టవల్స్ మగవాళ్లకు, అలాగే ఆయిల్ మూడు వందల యాభై గ్రాములు మంత్లీ చొప్పున, నాలుగు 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 లీటర్ల రెండు వందల గ్రాములు సోపులు, పన్నెండు సోపులు, అలాగే చెప్పులు రెండు జతలు, ఇవన్నీ కూడా కలిపి ఇవ్వాల్సి ఉంది. మున్సిపాలిటీ ఉద్యోగుల్ని బాగా చూసుకోవాలనేటువంటి కూటమి ప్రభుత్వానికి సంబంధించిన ఆలోచన విధానం ఇక్కడ అమలు పరుస్తా ఉన్నాం. ప్రభుత్వం ప్రతి ఉద్యోగిని కూడా, మున్సిపాలిటీలో పనిచేసే పారిశుద్ధ్య కార్మికులందరికీ కూడా తగిన విధంగా భద్రత ఇవ్వడానికి లేదా వాళ్ళ బాగోగులు చూసుకోవడానికి చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం నాకెంతో సంతోషంగా ఉంది. ఈసారి ఉగాది సందర్భంగా దీన్ని మనము డిస్ట్రిబ్యూట్ చేస్తా ఉన్నాం. అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు, అలాగే రంజాన్ శుభాకాంక్షలు కూడా రెండు కలిపి ఒకేసారి వస్తున్నాయి ఈసారి.
అందరికీ కూడా మంచి జరగాలని, ఆదోని మరింతగా అభివృద్ధి చెందాలని, ఆదోని ప్రజలందరూ కూడా, రాష్ట్ర ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
ఆరో క్లస్టర్.
పేర్లు పెట్టి పిలుస్తారు, ఏం తొందర పడతారు మీరు?
సరే, ఇట్లా.